సీరియల్ మాత్రం మర్చిపోవాలన్నా కూడా మీరు కనిపిస్తుంటారు. లేడీ ఫాలోయింగ్ బాగున్నట్టుంది కదా!
ఒకప్పుడు కన్నా ఇప్పుడు కొంచెం బెటర్.
ఏం మెసేజెస్ వస్తాయి మీకు చెప్పండి?
అది ఎలా చెప్తా,
ఆహా, చాలా ఎకసెకాలు ఉన్నారా నీ దగ్గర.
లక్ష్మణ్ గారు రొమాంటిక్ సీన్స్‌కి ఎన్ని టేక్స్ తీసుకుంటారు?
టేక్సే తీసుకోనండి.
అంత పర్ఫెక్టా అండి? 4 స్తంభాల నుంచి స్టార్ట్ అయిన కెరియర్ లక్ష్మణ్ గారిది.
అవును,
అండ్ ఇప్పుడు ఆరో ప్రాణం వరకు ఏం నేర్చుకున్నారు?
నేర్చుకోవాల్సింది ఒకటి, గివప్ ఇవ్వలేదు కానీ నాకే విరిగిపోయింది మనసు. 2000 పంపి నేను డైరెక్టర్ నంబర్ ఇస్తాను, 10,000 పంపి ప్రొడ్యూసర్ చేత మీది
ఓహ్! సరే.
మీరు ఒకటి నంబరు
మీకు ఈ సీరియల్స్ కమిట్ అయినప్పుడు మూవీస్, వెబ్ సీరీస్ వచ్చినప్పుడు ఏమైనా ఛాన్సెస్ అట్లా పోయినాయా?
అలా చెప్పడానికన్నా, ఎందుకంటే నన్ను నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అవి. ఎప్పుడు మిమ్మల్ని ఏం అడగలేదు, ఒకే ఒక ఛాన్స్ అని చెప్పేసి అంతే, ఇంకేం అడగలేదు.
ఓకే.
సో ఆ క్రికెట్ వల్లే కలిసాం, మళ్ళీ క్రికెట్ స్టార్ట్ చేసాం, ఇండస్ట్రీ తరపున పోవడం.
హ్మ్.
మళ్ళీ Feb 28 ఇంకా పెద్ద మ్యాచ్ ఉంది వైజాగ్లో. సీరియల్లో అన్న, బయట అన్న కాదు, is like a friend.
ఆ! ఆ! Hi, hello, నమస్తే. Welcome to Hit TV. నేను మీ యాంకర్ అహ్మద్. ఈ రోజు మనతోని స్పెషల్ గెస్ట్ అండి. ఆ గెస్ట్ కాదు, సీరియల్ హీరో లక్ష్మణ్ గారు మనతో ఉన్నారు. చాలా సీరియల్స్ చేశారు. అతను చూస్తే మన ఇంటి అబ్బాయి లాగానే ఉంటారు. అండ్ చాలా మంది సీరియల్ ఆర్టిస్టులు మనం బిగ్ బాస్ లో చూస్తున్నాం. మళ్ళీ తను ఎప్పుడు వెళ్తున్నారో తన మాటల్లో అడిగి ప్రయత్నిద్దాం. నమస్తే, ఎలా ఉన్నారు లక్ష్మణ్ గారు?
నమస్తే అండి, హాయ్, సూపర్ ఉన్నాను.
ఓకే, మీకేందండి సీరియల్ చేస్తున్నారు, హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. అందరి ఇళ్ళ అంటే సినిమా చూస్తేనేమో మనం అప్పటికి మర్చిపోతారు, సీరియల్ మాత్రం మర్చిపోవాలన్నా కూడా మీరు కనిపిస్తుంటారు.
అవునవును,
ఇది ప్లస్ కదా ఆర్టిస్ట్కి, సీరియల్ ఆర్టిస్ట్కి.
దీనికోసమే కదండి ఇన్నేళ్ళు కష్టపడింది. మరి హ్యాపీగా ఉంది, అంటే అందరి ఇళ్లలో మనం ఉన్నాం కదా, సో ఆ ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంటుంది.
ఓకే, లేడీ ఫాలోయింగ్ బాగున్నట్టుంది కదా.
ఒకప్పుడు కన్నా ఇప్పుడు కొంచెం బెటర్,
ఓకే, అంటే మీరు ఇప్పుడు గ్లామర్గా అయ్యారా లేకుంటే ఇప్పుడు ఫాలోయింగ్ ఎందుకు పెరిగింది అప్పటికన్నా ఇప్పటికి?
గ్లో వచ్చింది కదా ఇప్పుడు కొంచెం, మనసులో హ్యాపీనెస్ ఉంటే వస్తుంది.
అవును, చాలా గ్లో వచ్చింది. ఏం మెసేజెస్ వస్తాయి మీకు చెప్పండి?
అది ఎలా చెప్తాం, వస్తుంటే
అమ్మమ్మ యాక్టింగ్ పరంగా వస్తాయా, లేకుంటే లక్ష్మణ్ మీరు బాగున్నారని వస్తుందా, లేకుంటే మీ గెటప్ బాగుందని వస్తుందా, లేకుంటే మీ యాక్టింగ్ బాగుందని వస్తుందా? ఏం మెసేజెస్ వస్తాయి? ప్రపోజల్స్ ఎన్ని వస్తాయి? అవి మాకు కావాలి.
మీరు యాక్టింగ్ గురించి తప్ప మిగతా అన్నీ వస్తాయి.
అంటే మీరు ఎదిగారు.
ఎదిగా మేబీ అయిండొచ్చేమో. యాహ్!
ఎదిగారు లక్ష్మణ్ గారు, ఎదిగిపోయారు.
ఇంకా ఎదగాలండి. స్టార్టింగ్ స్ట్రోక్.
కానీ యాక్టింగ్ చూస్తలేరు.
యాక్టింగ్ చూస్తున్నారు.
ఆహా!
అది చూస్తున్నారు. మీరు అడిగిన మెసేజెస్ గురించి చెప్తున్నాను.
<laughs> ఓకే.
యాహ్!
అంటే చాలా సీనియర్ ఆర్టిస్టులతోనే మీరు వర్క్ చేయడం జరుగుతుంది.
యెస్. యెస్.
యమునా గారు అంటే not a joke.
అవును.
ఒక ఈటీవీ ఆమె లేని సీరియల్ ఈటీవీ అసలు ఉండదు.
అవును. అవును.
ప్రతి సీరియల్లో ఉంటారు తను.
అవును.
ఏదైనా ఈటీవీ ప్లాన్ చేస్తుందంటే ఏదో ఒక సీరియల్ కంపల్సరీ ఉంటారు యమునా గారు.
అవును. హ్మ్.
ఆమెతో వర్క్ చేయడం ఎలా ఉంది మీకు?
యాక్చువల్లీ దీనికి ఒక బ్యాక్ స్టోరీ ఉంది.
ఓకే.
చెప్పచ్చా?
చెప్పండి.
సో, ఈ సీరియల్ లాస్ట్ ఇయర్ కమిట్ అయ్యాను నేను.
అచ్చా.
లాస్ట్‌కి లాస్ట్ ఇయర్ అంటే 2024 నేను మేము స్టూడియోస్‌లో షూట్ చేస్తున్నాం.
హ్మ్.
అనదర్ సీరియల్ షూట్ చేస్తున్నాము.
అచ్చా.
అప్పుడు దీనికి ముందు సీరియల్ యమునా గారు చేస్తున్నారు.
హ్మ్.
సో, రెండు ఒకే చోట జరుగుతున్నాయి. ఒకే సేమ్ అదే స్టూడియోలో జరుగుతుంది.
ఓకే.
అప్పుడు నేను చూశాను.
హ్మ్.
మేడంని చూశాను. సో, అందరూ వచ్చి మేడం మేడం సెల్ఫీ సెల్ఫీ అని తీసుకుంటాం అంటే నేను సైలెంట్‌గా దూరంగా కూర్చొని చూస్తా ఉన్నా.
హ్మ్.
ఓకే. వన్ డే మీతో చేస్తాను.
<chuckles> హ్మ్. ఓహ్!
నాలో నేను అనుకున్నాను.
హ్మ్.
సో, దగ్గరికి వెళ్ళలేదు, మాట్లాడలేదు. నాలో నేను అనుకున్నా గట్టిగా చేస్తాను మీతో.
హ్మ్.
కరెక్ట్‌గా 1 ఇయర్ తర్వాత మేడంతోనే చేయడం.
ఓహ్!
సో, ఇది నేను మేడంతో చెప్పడం, మేడం దాన్ని స్వీట్‌గా తీసుకొని, ఓ నీ సంకల్పం చాలా గట్టిగా లక్ష్మణ్, ఆల్ the best, బాగా చేయని చెప్పడం.
ఓహ్! <coughs> హ్మ్. హ్మ్.
సో, హ్యాపీగా ఇప్పుడు రన్ అవుతుంది.
రన్ అవుతుంది.
నిజంగా కొన్నిసార్లు డెస్టినీ అనుకుంటాం కదా, అది మనం కోరుకునే కోరిక బట్టి ఉంటుంది, అది ఎంత గట్టిది అనేది.
అవును. ఓహ్!
So, it happen lastly.
అంటే యమునా గారు అప్పట్లో సినిమాలు చాలా బాగున్నాయి.
అవును.
మామయ్య గారు అవన్నీ హైలైట్ ఆమె తనే కదా!
అవును.
అప్పుడు చూసి రియల్‌గా యమునా గారితో ఇప్పుడు వర్క్ చేయడం ఎలా ఉంది?
ఎలా ఉందంటే ఇప్పుడు మనకి ఫస్ట్లో ఆ భయం ఉంటుంది కదా, చాలా సీనియర్ మేడము.
హ్మ్.
సో, ఫస్ట్లో అంతా మేడం మేడం అని అనుకుంటా ఉన్నాను, కానీ ఆ మేడం నుంచి ఇప్పుడు అమ్మ అనే వరకు క్లోజ్ అయ్యాం.
<chuckles> ఓహ్! సూపర్.
సో, చాలా చాలా హ్యాపీగా మేడం చేసే యాక్టింగ్ ఉంటుందండి.
హ్మ్.
అంటే ఫేస్ టు ఫేస్ చేసినప్పుడు, అంటే జనరల్గా మనం సీరియల్ చూస్తూ ఉంటాం కదా, మనకి ఎప్పుడు ఫేస్ టు ఫేస్ ఉంటుంది అమ్మ కాబట్టి సీరియల్లో.
అచ్చా! అవును. అవును.
అప్పుడు ఆవిడ చూసినప్పుడు నాకే అనిపిస్తుంది, అరే నేను చేసేది అసలు యాక్టింగ్ అయినా అనిపిస్తుంది, అంత న్యాచురల్గా ఉంటుంది.
ఓహ్!
నాకు చాలా ఇష్టం మేడం యాక్టింగ్.
హ్మ్.
సో, చాలా బాగుంది మేడంతో యాక్టింగ్ చేయడం. ఆవిడ బిహేవియర్ కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
షూట్స్లో వచ్చేసి అప్పుడప్పుడు పాయసం పెట్టిస్తారు, మిడిల్ మిడిల్లో కాఫీలు టీలు.
<laughs> అచ్చా! అచ్చా!
It's all good, very happy.
హుహు. ఈటీవీలో చాలా చేస్తున్నారు మీరు.
అవును,
ఈటీవీతోని ఎలా ఉంది అనుబంధం మీకు?
అదే అండి, నా కెరీర్ స్టార్టింగ్ ఈటీవీయే.
అవును.
ఇప్పుడు నా కెరీర్ ఒక బ్రేక్ ఇవ్వడానికి కూడా రీజన్ ఈటీవీయే.
హ్మ్.
సో ఎప్పటికీ ఈటీవీకి, నన్ను ఇంట్రడ్యూస్ చేసిన హరిచరణ్ గారికి నా ఫస్ట్ సీరియల్లో ఎప్పటికీ రుణపడి ఉంటాను నేను.
హ్మ్. మీరు చేసిన సీరియల్ లిస్ట్ చెప్పండి. మర్చిపోయారా?
మర్చిపోలేదు.
ఆ!
ఫస్ట్ సీరియల్ వచ్చి నాలుగు స్తంభాలాట, అత్తారింట్లో అక్కా చెల్లెళ్ళు, గౌరమ్మ, వదినమ్మ, శ్రావణ సంధ్య, మామగారు, పల్లకిలో పెళ్లి కూతురు, ఇప్పుడు ఆరో ప్రాణం.
ఆరో ప్రాణం.
ఆరో ప్రాణం.
ఆరో ప్రాణంలో ఇప్పుడు యమునా గారితో చేస్తున్నారు.
ఎస్.
అమ్మ నా దాంట్లో నాయనమ్మ క్యారెక్టరా యమునా గారు మీకు?
Yamuna మాకు అమ్మ. అమ్మ.
అమ్మ క్యారెక్టర్లో.
ఎస్.
ఓకే. అంటే చాలా మంది ఆమెకు చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది, ఎందుకంటే విధి సీరియల్ నుంచి వెళ్ళి సినిమాలు పక్కన పెట్టేస్తే విధి సీరియల్ అప్పట్లో చాలా హిట్ అయింది.
అవునండి. అవును.
ఆ ఫేమ్తోనే ఇంకా యమునా గారు కంటిన్యూగా సీరియల్స్లో లేడీస్లో ఉన్నారు కదా. మీరు అక్కడ పెట్టినప్పుడు మీ ఫ్యామిలీలో ఉంటారు కదా, మీ మమ్మీ వాళ్ళు, మీ ఫ్యామిలీ మెంబర్స్ ఏమంటుంటారు?
అవును. నన్ను ఎక్కడ చూస్తారు? మేడనే చూస్తారు.
<laughs>
ఇప్పటికీ మా అమ్మ, మా నాన్న ఎప్పుడైనా ఫోన్ మాట్లాడితే రే ఒకసారి యమునా గారితో కలిపి అట్లా అంటే, నిజం చెప్పాలంటే ఫేస్ ఆఫ్ the serial మేడమే.
Yes.
So even though I'm lead అన్నా చెప్పినా కానీ face of the serial madam.
Okay.
So
అంటే చాలా మంది సీరియల్స్కి అబ్బాయిలు వెళ్ళాలంటే అబ్బా ఇది వద్దు స్కూల్కి వెళ్ళినట్టు ఉంటుంది అని చాలా మంది అనుకుంటారు. అంటే మార్నింగ్ లేవాలి, 15 డేస్ ప్యాక్ ఉంటుంది, 1 మంత్ మొత్తం వాళ్ళకి డేట్స్ ఇచ్చేయాలి, మాకు వేరే మూవీస్ వెబ్ సిరీస్లు చేయొద్దు అనేది ఒక థాట్ ఉంటుంది.
అవును.
అంటే మీకు ఈ సీరియల్స్ కమిట్ అయినప్పుడు మూవీస్ వెబ్ సిరీస్ వచ్చినప్పుడు ఏమైనా ఛాన్సెస్ అట్లా పోయినాయా?
అలా చెప్పడానికన్నా నేను నా కెరీర్ స్టార్టింగ్ కాకముందు మూవీస్ కోసం ట్రై చేశాను. అంటే ప్రతి ఒక్కరి గోల్ మూవీసే కదా.
ఓకే. అవునవును. అవును.
ఎంత ట్రై చేసినా రాకపోయేసరికి I gave up.
ఓయ్.
సో నిజం చెప్పాలంటే సీరియల్స్ అనేది ఒక అదృష్టం. మరి ఇప్పుడు జాబ్స్ ఉంటాయి, ప్రైవేట్ జాబ్ ఉంటుంది, గవర్నమెంట్ జాబ్ ఉంటుంది.
అవునవును.
ఏది ప్రిఫర్ చేస్తారు?
గౌట్ వెళ్ళాలని చూస్తారు ఫస్ట్ అయితే, కానీ రాదు కదా.
ఆబ్వియస్లీ గవర్నమెంటే, రాదు కదా.
అవును.
సో సీరియల్స్ అనేది ఒక గవర్నమెంట్ జాబ్ లెక్క. ఎట్లా మనకి ప్రతి నెల షూట్ ఉంటుంది, ప్రతి నెల శాలరీ పడుతుంది. సినిమాలు అట్లా కాదు కదా, ఒకసారి వస్తుంది.
ఎస్.
మీరు ఎంతోమంది లేరు ఫేమస్ అయినా కానీ ఆపర్చునిటీస్ లేక. బట్ సీరియల్స్ అట్లా కాదు, ఎవ్రీ మంత్ మనకు షూటింగ్ ఉంటుంది.
వాస్తవం.
అదొక గవర్నమెంట్ జాబ్ లెక్క. దాంట్లో హీరో అవ్వడం అనేది నా అదృష్టం. అది నాకు 15 డేస్ అవ్వనివ్వండి, ఎంటైర్ మంత్ అవ్వనివ్వండి, నేను చాలా హ్యాపీగానే చేస్తాను. ఎందుకంటే ఎంతమంది బయట క్యూలో వెయిట్ చేస్తున్నారు, ఆ క్యూలో మనం ముందున్నందుకు I feel happy.
అదే. Okay. 4 స్తంభాల నుంచి స్టార్ట్ అయిన కెరియర్ లక్ష్మణ్ గారిది, అండ్ ఇప్పుడు ఆరో ప్రాణం వరకు ఏం నేర్చుకున్నారు సీరియల్ జర్నీలో?
అవును.
ఒక దాదాపు 7-8 సీరియల్స్ చేశారు కదా, వివిధ ఛానల్స్ లో కూడా చేయడం జరిగింది.
అవును.
ఏం నేర్చుకున్నారు మీరు?
అందరికీ నేర్చుకోవాల్సింది ఒకటి, ఎంత ఎదిగినా, అంటే నేను ఎదిగానని కాదు కానీ ఏ స్టేజ్కి వెళ్ళినా, మన ఏ స్టేజ్లోకి వెళ్ళినా అందరినీ ఒకేలాగా చూడాలి.
ఓకే.
ఎందుకంటే నన్ను నేను ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ అవి. ఒక నార్మల్ క్యారెక్టర్ నుంచి మెయిన్ క్యారెక్టర్ నుంచి ఇప్పుడు లీడ్ క్యారెక్టర్ వరకు నేను చూసిన సిచ్యువేషన్స్, ఫేస్ చేసిన సిచ్యువేషన్స్ బట్టి నేనేం చెప్తున్నానంటే, నువ్వు ఎవరివైనా, లైట్ మ్యాన్ అయినా, ప్రొడక్షన్ బాయ్ అయినా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ అయినా, మెయిన్ పర్సన్ అయినా మీరు ప్రొడ్యూసర్స్తో సార్ ఎలా ఉన్నారు బాగున్నారు అన్నట్లు కింద వాళ్ళతో కూడా మాట్లాడడం నేర్చుకోవాలి. సో అందరినీ ఒకేలాగా చూసిన రోజు నువ్వు నీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఇండస్ట్రీనే మొత్తం నీ గురించి చెప్తుంది.
హ్మ్.
యాక్చువల్ రీజన్ నాకు ఈ సీరియల్ రావడానికి రీజన్ కూడా నేనున్న బిహేవియరో లేకపోతే నేనున్న డిసిప్లైన్ బట్టో అనుకుంటా. సో నేను నేర్చుకునేది అయితే ఆ డిసిప్లైన్.
హ్మ్. హుహు.
ఇప్పటికీ నాలో నాకు నచ్చిన ఒక హ్యాబిట్ ఏంటంటే అందరినీ పద్ధతిగా మాట్లాడడం, జోవియల్గా ఉండడం.
ఓకే.
సో అది నేను నేర్చుకున్నాను.
లక్ష్మణ్ గారు అంటే సైలెంట్ అని విన్నాను.
అవును,
ఎందుకు సైలెంట్ ఉంటారు? రిజర్వ్‌గా ఉంటారా? లేకుంటే సైలెంట్ ఉండాలని ఉంటారా?
లేదు రిజర్వ్గా ఉంటాను, సైలెంట్ అయ్యో ఛాన్సే లేదు.
ఆ! ఆ!
నిన్ననే ఒక టాపిక్ వచ్చింది, మా అత్తయ్య, సో హీరోయిన్ వాళ్ళ మదరు, నువ్వు చాలా సైలెంట్ అనుకున్నాను అబ్బాయి, మరి మళ్ళీ గెలికితే ఓపెన్లో పోవాలి కదా మనం.
ఓకే. అచ్చా! ఆ! ఆ! <laughs> ఆ!
సో అదే ఎక్కడ మనం సైలెంట్గా ఉండాలి, ఎక్కడ మనం ఓపెన్ అప్ అవ్వాలనేది తెలుసుకున్నాం. అదే మీరు అన్నారు కదా ఏం నేర్చుకున్నాను, అది తెలుసుకున్నాను.
అవునవును. ఆ! ఇంకొకటి సీన్స్ అనేది ఇప్పుడు మీ వివిధ సీరియల్స్‌లో వివిధ హీరోయిన్స్ వస్తారు పక్కకి మీకు.
అవును అవును
<laughs> వర్క్ చేస్తున్నప్పుడు కొన్ని దాంట్లో మనము వైఫ్‌గా అంటే చేస్తాం, క్యారెక్టర్ చేస్తాం. రొమాంటిక్ సీన్స్ కూడా చేస్తుంటాం కదా!
అవును అవును,
అప్పుడు లక్ష్మణ్ గారు రొమాంటిక్ సీన్స్‌కి ఎన్ని టేక్స్ తీసుకుంటారు?
టేక్సే తీసుకోనండి.
అంత పర్ఫెక్టా అండి?
అమ్మో ఇంకో టేక్ తీసుకుంటే ఇంకా టెన్షన్ పెరిగిపోతుంది. అదే టక్ అని ఫస్ట్ టేక్ అయిపోతే ప్రశాంతంగా ఆ పక్క పిల్లలు సైలెంట్గా ఉండిపోవచ్చు కదా.
ఆ!
అమ్మో ఇంకో టేక్స్ వేసుకోవడం నాకు టెన్షన్ వచ్చేస్తుంది. రొమాన్స్ సీన్స్ ఈ సీరియల్లో అదేంటో చాలా సీన్స్ రొమాన్స్ సీన్స్ ఉన్నాయి, లవబుల్ సీన్స్, బ్యూటిఫుల్ సీన్స్ ఉన్నాయి.
<laughs> ఆ! అదే. అదే. ఆ!
రొమాన్స్ అనే దానికన్నా సిచ్యువేషన్ తగినట్టు సీన్స్ ఉన్నాయి.
అదే. అదే.
నాకు టెన్షన్, నేను ఏదైనా చేసేస్తాను, డాన్స్ అయినా కానీ యాక్టింగ్ ఏదైనా.
ఆ! ఆ! ఆ!
ఆ రొమాన్స్ సీన్స్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం నాలో ఆ సిగ్గు అది ఉంటుంది, చెయ్యాలి తప్పదు కదా,
<chuckles> హ్మ్. ఆహా! ఫస్ట్ ఇలాంటి సీన్ వచ్చినప్పుడు ఫస్ట్ అక్కడ సిగ్గు కన్నా మన వాళ్ళు చూస్తే ఏమనుకుంటారనే థాట్ వస్తది కదా!
వస్తుంది.
ఆ!
కానీ నాకే టెన్షన్ అది చేయడం.
<chuckles> అదే. అదే. ఆ!
సో చెప్తా ఉంటారు డైరెక్టర్ సార్ కూడా, ఏంటయ్యా ఇన్నేళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంది నీకు చెప్పాలా ఎలా చేయాలి రొమాన్స్ అని.
ఆ!
సార్ అదొక్కటే సార్ నాకు చెప్పండి సార్ అంటాను.
<chuckles>
అదొక్కటి చెప్తే చేస్తాను అట్లా, మిగతావన్నీ చేసేయచ్చు.
హ్మ్. ఓకే. హుహు. ఓకే.
రొమాన్స్ కష్టం నాకు.
ఓహో! ఓకే. <chuckles> అండ్ ఇంకొకటి, మీరు ఏం చదువుకున్నారండి?
నేను ఎంబీఏ.
ఎంబీఏ చేశారు కదా! అంటే చాలా వరకు మనకు పేరెంట్స్ సపోర్ట్ చేయరు.
అవును అవును
ఎంబీఏ చదివిన జాబ్ చేయాలి, లేకుంటే అబ్రాడ్ వెళ్ళాలన్నది మన పేరెంట్స్ థాట్ ఉంటది.
అవును.
అది అబ్బాయి ఇక్కడ ఉండొద్దు, మంచిగా సంపాదించాలని. మీరు ఇండస్ట్రీకి ఎలా వచ్చారు?
నేను ఇండస్ట్రీకి నా ఓన్ ఇంట్రెస్ట్తో వచ్చాను.
ఓకే.
నా ఇంటర్లోనే నాకు అనిపించింది చేయాలని.
హ్మ్.
కానీ ఇంటర్ అనేది వచ్చేసి not a correct age.
Okay.
So నేనే డిసైడ్ అయ్యాను ఇట్లా చదువుకోవాలి అనేసి. మా పేరెంట్స్ కూడా చదువుకో ఫస్ట్. కానీ మీరు అన్నట్టు చాలామంది ఇళ్ళలో సపోర్ట్ చేయరు, బట్ నా ఫాదర్ నా మదర్ చాలా సపోర్ట్ చేశారు.
అవును. ఓహ్! సూపర్.
యాక్చువల్లీ ఇప్పుడు కూడా సపోర్ట్ చేస్తున్నారు.
నైస్.
వాళ్ళు లేకపోతే మేబీ నేను అయ్యిండనేమో, ఈ లీడ్గా అయ్యిండనేమో.
అదే. అదే.
So they supported me from my start to until now.
ఇప్పటికీ వాళ్ళే హెల్ప్ చేస్తున్నారు నాకు.
ఓకే.
So I'm happy. మా పేరెంట్స్ నాకు అంత సపోర్ట్ వల్లే మేబీ నాకు ఇంకో ఛాన్స్ రావడానికి కూడా వాళ్ళే కారణం అంతే. ఎప్పుడు ఎదిగినా వాళ్ళ వల్లే నాకు ఇది.
ఓకే.
యా.
అంటే మనం ట్రయల్స్ చేసేటప్పుడు మనకంత పట్టింపు ఉండదు. అంటే ఆఫర్ వస్తే వస్తుంది, లేకుంటే మనం ట్రై చేద్దాం ఇంకో 1 ఇయర్ అయినా కూడా అని ఉంటాం. కానీ మన సైడ్ ఎఫెక్ట్స్ ఉంటారు.
అవును.
సైడ్కి ఫ్రెండ్స్ కానివ్వండి, ఏమైందిరా ఆఫర్ వచ్చిందారా, ఏమైందిరా ఆఫర్ వచ్చిందారా, ఏ మూవీలో కనిపిస్తున్నావురా, ఎవడ ఏ హీరోని చూసావని వస్తుంటాయి. అప్పుడు ఎంత చిరాకులేస్తుంది కదా, అది ఎలా ఫీల్ అయ్యారు అలాంటి కాల్స్ వచ్చినప్పుడు మీరు?
ఎప్పుడు ఎందుకండి, ఇప్పుడు ఈ సీరియల్ ఉంది కదా, దీనికి ముందు నేను 1 ఇయర్ ఖాళీ ఉన్నాను.
<chuckles> అవును. ఓ, అచ్చా.
1 ఇయర్. 1 ఇయర్ ముందు వరకు I was so busy. మీరు ఒకసారి ఆలోచించండి, మంత్లీ ఈఎంఐస్ అని ఉంటూ ఉంటాయి.
అవును.
మంత్లీ ఈఎంఐసే మనకు ఆల్మోస్ట్ 60,000 ఉంటే 1 ఇయర్ ఖాళీగా ఉంటే ఏంటి పరిస్థితి?
<chuckles> అవును.
మరి ఆ 1 ఇయర్ అనేది కాల్స్ వస్తూ ఉంటాయి, ఆబ్వియస్లీ వస్తూ ఉంటాయి. చూశాను చూశాను, you know give up ఇవ్వలేదు, కానీ నాకే విరిగిపోయింది మనసు. చాలా దేవుళ్ళకి వెళ్ళాను అంటూ ఉంటారు కదా, చాగంటి గారు చెప్తూ ఉంటారు కదా, తిరువన్నామలైకి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత అని వెళ్ళాను.
అవునవును. అవును. ఓ,
వెళ్ళిన తర్వాత ఇంకా 4 months అయిపోయింది, ఇంకా రాలేదు. అంటే 1 ఇయర్లో 4 months అయిపోయింది.
అదే అదే. ఆ!
ఇంకా నేను లాస్ట్ అక్టోబర్, ఈ లాస్ట్ ఇయర్ అక్టోబర్, ఇంకా అంతే లైట్లే అంటే ఇంకా మా అమ్మకి చెప్పాను, మా సరే జాబ్కి వెళ్ళిపోతాను చాలు ఇంకా అంటే.
హ్మ్. అబ్బా! హ్మ్.
మా అమ్మ మనసు ఒప్పుకోవట్లా, సరే నీ ఇష్టమనా. మా ఇంట్లో దేవుడి రూమ్ ఉంది, సరేనా.
అచ్చా!
దేవుడి రూమ్ ఉన్నప్పుడు నేను అన్ని చోట్ల ముక్కాను, మా ఇంట్లో దేవుడి రూమ్లో ఇప్పుడు ముక్కలేదు.
అబ్బా! <chuckles> ఓకే.
ఆ రోజే ఎందుకో మనసు బాగాలేక వెళ్ళాను.
హ్మ్.
వెళ్ళి ఇట్లా ఎందుకో వంట రూమ్కి వెళ్తూ వెళ్తూ దేవుడిని చూసి ఇలా ఆగి, ఎప్పుడు మిమ్మల్ని ఏం అడగలేదు, ఒకే ఒక ఛాన్స్ అని చెప్పేసి అంతే, ఇంకేం అడగలేదు.
ఓకే.
వెళ్ళి కూర్చున్నా.
హ్మ్.
కరెక్ట్గా 1 hour అండి, ఎగ్జాక్ట్లీ 1 hour తర్వాత ఈ సీరియల్ నుంచి కాల్ వచ్చింది.
ఆ! ఓకే.
కాల్ వచ్చింది, సార్ చెప్పండి అంటే ఇట్లా ఉందమ్మా. ఎప్పుడు సార్ అంటే రేపే.
ఓహ్!
నేను ఊర్లో ఉన్నాను, తిరుపతిలో ఉన్నాను.
అదే. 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 అదే.
ఓకే సార్ ఓకే సార్. అప్పటికప్పుడు కార్ వేసుకొని వెళ్ళి డైరెక్టర్ సార్ని కలిసి, జిఎంని కలిసి, మళ్ళీ వాళ్ళు నన్ను క్రాస్ చెక్ చేసి, నా పాస్ట్ లిస్ట్ క్రాస్ చెక్ చేసి సెలెక్టెడ్.
ఓకే. అదే. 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 ఓహ్!
సో మెయిన్ ఇది ఎందుకు చెప్తున్నానంటే, మనకి నేచర్ అనేది మనకి చుట్టూ చాలా కనపడుతూ ఉంటాయి, దేని దేనికోసం వెతుకుతూ ఉంటాం, దేని దేని చూస్తూ ఉంటాం.
అవునవును. అవును.
కానీ మన పక్కన ఉండేదాన్ని గమనించాం మనం ఎప్పుడు.
వాస్తవం.
అది నేను చాలా రియలైజ్ అయ్యాను. అంటే నా ఇంట్లోనే దేవుడిని అడిగితేనే నాకు వచ్చింది, మొత్తం తిరిగేశానే అనేసి అడిగాను, జరిగింది. అండ్ ఆఫ్టర్ that నాకు ఒక బేబీ పుట్టింది, like is a boy.
ఓహ్!
So అక్కడి నుంచి నాకు అంతా మంచిగా జరుగుతుంది. అంటే ఆ 1 year చేసిన స్ట్రగుల్స్ ఇప్పుడు గాన్.
ఇప్పుడు ఓకే.
సో అది సంకల్పం గొప్పదైతే వదిలి వెళ్ళకూడదు, ఒకసారి వచ్చినందుకు వెళ్ళకూడదు అంతే, ఇందులోనే ఏదైనా అట్లా.
హ్మ్. అదే. అదే. కానీ చెప్పడం ఈజీ ఇప్పుడు మీరు చెప్తున్నారు కానీ ఆ 1 ఇయర్ మీ హార్ట్, మీ మైండ్ ఏం చెప్పిందో అసలు అర్థం కాదు.
అయ్యో
ఎందుకంటే తిన్నది కూడా మనకు వంట పట్టదు, ఆ టెన్షన్ లో ఉంటాం మనం ఎంత చుట్టూ మంది ఉన్నా కదా. అది దేవుడి వల్ల. మీరు కూడా ఇంట్లో ఎవరైనా మన ఫస్ట్ మన ఇంట్లో దేవుణ్ణి పూజించండి.
ఎగ్జాక్ట్లీ, అది ఇక్కడి నుంచి.
అదే మనసుతో ఏదో నాలుక మీద ఏదో చేస్తున్నట్టు కాకుండా.
అడగండి, ఒకసారి అడగండి, జరుగుతుంది.
ఓకే. ఇవి కొంతమంది చాలా మంది ఇప్పట్లో కరింగమాల అవి ఇవన్నీ వాడుతున్నారు కదా, మీరు ఎప్పుడైనా యూజ్ చేశారా?
చేయలేదండి, నాకు వాటిపైన నమ్మకం లేదు. నేను అడిగే పద్ధతి పైన నమ్ముతాను.
ఓకే.
ఏదైనా అండి, మీరు ఏదో బిల్ గేట్స్ అట్లా కాదు, మీకు తెలుసు మీ టాలెంట్ ఏంటో, ఆ టాలెంట్కి సరిపడా మీరు అడగాలి.
అదే మనం ఉన్న దాంట్లో
అది జరగలేదంటే ఎక్కడి నుంచి అడుగుతున్నా ఫస్ట్ తెలుసుకోవాలి మనం. మనస్ఫూర్తిగా అడుగుతున్నామా లేకపోతే జనరల్గా అడుగుతున్నామా? సో మనస్ఫూర్తిగా అడిగితే గ్యారంటీ జరుగుతుంది, పక్కా జరుగుతుంది. అది నేను నమ్ముతాను. మాలలు, ఈ గుడి చుట్టూ తిరగడాలు అవంతా నమ్మను నేను. పవర్ నేను నమ్ముతాను.
ఓకే.
అది మనలో ఉండాలి ఫస్ట్. అది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.